హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Syed Mehboob Textiles third video ఇది. ఈ వీడియోలో మనం అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ వరకు అన్ని చూపించబోతున్నాను. ట్రెండింగ్ ఐటమ్ నుంచి అండ్ రెగ్యులర్ వేర్ వరకు అన్ని చూద్దామండి. సో నేను ప్రీవియస్ చెప్పినట్లే మంచి ఆఫర్ లో ఇస్తున్నారు. ఎనీ టైం 365 డేస్ కూడా మన దగ్గర 30% ఆఫర్ లో నడుస్తుంది. ఈ ఫెస్టివల్ కి ఇంకా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసి 40% ఫ్లాట్ తో మనకు అన్ని ఇవ్వడం జరుగుతుంది.
10% ఎక్స్ట్రా ఉంటుంది.
సో ప్రీవియస్ వీడియోస్ లో మనము పిల్లలకు సంబంధించిన డ్రెస్సెస్ చూసాము, అందరికీ మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అలాగే బడ్జెట్ లో చాలా మంది తీసుకున్నారు కూడా, ఆన్లైన్ లో కూడా తెప్పించేసుకున్నారు. అయితే శారీస్ లో కూడా మీకు అదే బడ్జెట్ లో తీసుకొచ్చాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీస్ కొన్ని కొన్ని ప్లేసెస్ లో మనకు 2.5 3000 ఉన్నాయనుకోండి, మన దగ్గర ఎంత ఉంటుంది వీడియో లాస్ట్ వరకు చూడండి చెప్తాను. ఓకే, స్కిప్ చేయొద్దు. బత్తలపల్లి అండి, సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ బత్తలపల్లిలో పులివెందులకి వెళ్ళే రోడ్ లో మనకు షాప్ అయితే ఉంటుంది. సో మీరు డైరెక్ట్ గా రావాలనుకున్నట్లయితే బస్ దిగ్గానే అక్కడ ఫోన్ చేయండి. జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్ లోనే షాప్ ఉంటుంది. ఆర్ఎస్ ఆన్లైన్ తెప్పించుకోవాలనుకున్నట్లయితే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. దాని ప్రైస్ కానివ్వండి, ఇంకా డీటెయిల్ గా మీకు చూపించాలన్నా కూడా వీడియో కాల్ ద్వారా చూపిస్తారు. తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇకపోతే 2000 రూపీస్ పైన బిల్ చేసిన కస్టమర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ బిలో 1 kg లోపు ఉన్న వాళ్ళకి 50 రూపీస్ మినిమల్ చార్జెస్ తో షిప్మెంట్ ఉంటుందండి.
అంటే 50 రూపీస్.
కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. అండ్ మీ ఛానల్ పేరు ఏం పేరు చెప్పండి బాబు.
సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ అండి.
సో రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. ఎప్పటికప్పుడు లైవ్స్ కానీ అప్డేట్స్ కానీ ఆఫర్ ఐటమ్స్ అన్ని కూడా పెడుతూ ఉంటారు. మీరు ఫాలో అవ్వండి, ట్రస్టబుల్ ఉంటుంది. పక్కా హానెస్ట్ బిజినెస్ రన్ చేస్తున్నారు. మీకైతే చాలా వరకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కలెక్షన్ స్టార్ట్ చేద్దాం రండి.
ఇది టిష్యూ ఆర్గంజా. ఇది శారీ కూడా మీకు మొత్తం అంతా రన్నింగ్ వస్తుంది అనమాట.
ఓకే, టిష్యూ ఆర్గాంజా మిక్స్ వస్తుందా ఇది?
మీకు రన్నింగ్ వస్తుంది. టిష్యూ ఆర్గంజా మొత్తం అంతా లైన్స్ ఇలా వస్తుంది. కింద బార్డర్ చూడండి, సింపుల్ బార్డర్ వస్తుంది అనమాట,
కంప్లీట్ గా పార్టీ వేర్ ఐటమ్, రిసెప్షన్స్ కి అలా బాగుంటది.
బాగుంటది.
సో మీరు యాక్చువల్ గా లైక్ ఇలాంటి రెగ్యులర్ గా చూసుంటారు, బట్ ఇక్కడ చూడండి ఈ లేస్ అనేది దీనికి అటాచ్ చేశారు. దీన్ని బట్టి ఇంకొంచెం గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఈవెన్ దో ఇప్పుడు పట్టు సారీస్ కూడా ఇలాంటి లేస్ అటాచ్ చేయించుకుంటున్నారు, మగ్గం వర్క్ లేస్ మంచి లుక్ రావడానికి. సో ఇది ఎంత ప్రైజెస్ లో పెట్టాము బ్రో మనము?
ఇది వచ్చి 1350 రూపీస్ పడుతుంది, కేవలం 1350 డిస్కౌంట్ పోయి.
1350 డిస్కౌంట్ పోను. రెగ్యులర్ ప్రైస్ మనకు 1800-1900 రూపీస్ అమ్మే వాళ్ళము.
అవును,
డిస్కౌంట్ పోయి ఇప్పుడు 1350కి దసరా సేల్ లో ఇస్తున్నాము.
ఓన్లీ 13 దసరా సేల్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
సో దీంట్లో సింగిల్ శారీ అయినా షిప్మెంట్ చేస్తారండి. మినిమల్ షిప్పింగ్ చార్జెస్ 50 రూపీస్ లోనే ఉంటుంది. సో కలర్స్ ఉన్నాయి చూడండి ఒకసారి.
కలర్స్ వచ్చేప్పటికి ఇట్లా వస్తాయి అనమాట. కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి, స్లైట్ గా లైన్స్ అనేవి చేంజ్ అవుతాయి అనమాట.
ఈ బాక్సెస్ లైన్స్ స్లైడ్ డిఫరెన్స్ వస్తాయి.
డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి, కొద్దిగా చేంజ్ అవుతుంది అంతే.
చూడండి ఇలాగా. ఓకే, ఇవి ఉన్నాయండి. ఓన్లీ 1350 అండి. సో చూడండి ఈ item light weight item, party wear item. So ఇలా అయితే ఉంటుంది. సో 1350 కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళుతో వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది నీకు,
అందుకే బ్లౌజ్ కస్టమర్స్ అనుకుంటా ఉంటారు, అందుకే బ్లౌజ్ చూపలేదు అప్పుడే ఇది చేస్తున్నారని. రన్నింగ్ వస్తుంది అనమాట బ్లౌజ్.
రన్నింగ్ ఐటమ్ వచ్చేసి
చూడండి, రన్నింగ్ వచ్చేస్తుంది. కొంగు వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా డిఫరెంట్ కొద్దిగా లైన్స్ వచ్చేస్తుంది అనమాట.
లైన్స్ స్ట్రిప్స్ ఇచ్చేసి హైలైట్ చేశారు.
1350 అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనపడే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, బుక్ చేసేసుకోండి. సో లోకల్లో వాళ్ళు కూడా రండి. సో మీకు ఏంటంటే తక్కువ బడ్జెట్ లో దొరుకుతున్నాయి, 40% ఆఫర్ లో దొరుకుతున్నాయి. సో బేసిక్ గా మనము 2360 రూపాయలు ఇచ్చే కొనేవన్నీ కూడా ఇక్కడ ఈ బడ్జెట్ లో దొరుకుతున్నాయి. చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి, సేమ్ ఫ్యాబ్రిక్ ఇది, సేమ్ ఫ్యాబ్రిక్, కాకపోతే మనకి ఇక్కడ ప్లెయిన్ లో వచ్చేసాయి లైన్స్ అలా.
సేమ్ ఫ్యాబ్రిక్.
ఈ శారీలో మీరు చూసుకుంటే ఈ విధంగా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. శారీ అంతా కూడా ఇలా ఉంటది, సింపుల్ బార్డర్, డిజిటల్ ప్రింట్ ఇచ్చి అగైన్ మళ్ళీ మనకి గోల్డ్ వీవింగ్ లైన్స్ వచ్చాయి చూడండి, మొత్తం అంతా థ్రెడ్ వర్క్. అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది. పళ్ళు ఇలా చూపిస్తాను చూడండి, పళ్ళు ఇలా వస్తది. సో కంప్లీట్ గా పార్టీ వేర్ అండి. సో మనము పట్టు శారీస్ ఇంకా హెవీ హెవీ శారీస్ వేయలేము, కానీ రిచ్ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి శారీని ప్రిఫర్ చేయొచ్చు. దట్టు కూడా ఇది మనకు బడ్జెట్ లో వస్తుంది. ఎంత ప్రైస్ లో వచ్చింది బ్రదర్ ఇది ఇప్పుడు?
ఇది వచ్చి 999, ఓన్లీ 999.
999 ఆఫ్టర్ డిస్కౌంట్ 999 అండి. బేసిక్ గా ప్రైస్ వచ్చేటప్పటికి ఇది 1600 అనుకుంటా.
ఇది బ్లౌజ్ 1600.
1600 రూపీస్ ఉన్న శారీ 999 కి వస్తుందండి ఇది. సో దీంట్లో కూడా మీకు స్లైట్ డిఫరెన్స్ తో అలాగే మీకు డిజైన్స్ మారుతూ ఉన్న కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ జరీ లైన్స్ హైలైట్ అయ్యాయి అబ్బా దీంట్లో, ఫ్లోరల్స్ పైన జరీ లైన్స్ బాగా హైలైట్ అయ్యాయి.
అవును, అంటే ఇందులో ముందు వచ్చేటప్పటికి ఈ లైన్స్ అనేవి లేకుండా అనమాట. అంటే లైట్ కలర్స్ వచ్చింది.
ఓకే
ఇవి నెక్స్ట్ అనమాట, ఫెస్టివల్కి వచ్చిన ఐటమ్ అనమాట.
ఓకే,
ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి.
999 అండి, ఓన్లీ 999 అండి. సో మీరు 2000 రూపీస్ బిల్ చేసి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అంటే మీరు 2 శారీస్ కొన్నారంటే ఆటోమేటిక్గా ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. సో లైట్ వెయిట్ లో అయితే ఉన్నాయి శారీస్. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా మంచి గ్రాండ్ గా కనిపిస్తాయి. విత్ బ్లౌజ్ మనకు రిచ్ పళ్ళుతో సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ 999. దీంట్లో ఉన్న కలర్స్ ఇవి. సో ఇంకా కూడా మీకు కలర్ ఏదైనా నచ్చినా కావాలనుకున్నా, లేకపోతే మీకు సపరేట్ గా వీటికి సంబంధించిన ఫొటోస్ కావాలన్నా వాట్సాప్ నెంబర్కి అడగండి, సపరేట్ ఫొటోస్ పంపిస్తారు. ఆ తర్వాత మీరు సెలెక్ట్ చేసుకుని ఆరామ్సే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి డోలా సిల్క్, కాకపోతే డోలాలో ప్రీమియం వస్తుంది. బట్ ఈ టైప్ ఆఫ్ ప్రింట్స్ చాలా తక్కువ చూస్తుంటారు మనకి. ఈ ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ ప్రింట్ తో చక్కగా మనకు సింపుల్ బార్డర్ తో ఇలా వచ్చేసింది. అండ్ బార్డర్ పైన కూడా మీకు థ్రెడ్ వీవింగ్ ఉంది, ఒకసారి అబ్జర్వ్ చేయండి. అది ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్. మీకు ఏది కూడా వాష్ చేసిన తర్వాత పోయేది అలా ఏమి ఉండదు. నీట్ గా ఇది క్లాత్ లోనే ఇలా మిక్స్ అయ్యి వచ్చేసింది. అండ్ మీకు చూడండి శారీ ఒకసారి చూపిస్తాను. వావ్, చాలా క్లాసీగా ఉంది బ్రదర్ ఇది.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది అనమాట.
క్లాస్ గా ఉంది ఇది. రెగ్యులర్ బేసెస్ అట్లా రెగ్యులర్ బేసెస్ లో కానీ ఎక్కడైనా సరే మనం వాడొచ్చు.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది ఈ విధంగా.
షార్ట్ పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఒక్కసారి చూద్దామా, లైన్స్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా లైన్స్ వచ్చేస్తుంది.
బా సూపర్ ఉంటుంది ఇది. సో ఇలా లైన్స్ రావడం వల్ల ఇట్లా వర్టికల్ సారీ నిలువు లైన్స్ వచ్చేసాయి. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. లుక్ వైజ్ గుడ్ లుకింగ్ వస్తుంది ప్యాటర్న్ వచ్చేటప్పటికి. అండ్ ఇది ఎంత పెట్టారు ప్రైస్ మనం?
999 వస్తుంది ఇది కూడా.
ఇది కూడా 999, ఓన్లీ 999 అండి. రిచ్ లుక్ ఉంది.
ఇవన్నీ బాటిక్ స్టైల్ అనమాట. ఇవి యాక్చువల్గా మీకు 1350 అలా, మేమే 1200 అలా సేల్ చేసాము. కానీ ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి 10% ఎక్స్ట్రా అనేది డిస్కౌంట్ అనేది ఇస్తున్నాం అనమాట.
డిస్కౌంట్ ఇస్తున్నారు. 999 రూపీస్ లో వచ్చేస్తుందండి ఇది.
చాలా సేల్ చేసాము, కనీసం ఒక 50-60 శారీస్ అయితే సేల్ చేసాము.
ఈ ఐటమ్ లో అంటే బాగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అయితే.
Fast moving item.
దీంట్లో కలర్స్ ఏమున్నాయి మన?
డోలా సిల్క్ లో మనకు తక్కువ ప్రైస్ లో కూడా వస్తాయి, 450 నుంచి స్టార్ట్ అయితే. ఇది ప్రీమియం క్వాలిటీ అనమాట.
ప్రీమియం వస్తుంది.
ఇది వచ్చేటప్పుడు పెట్టే కొద్దీ వస్తాయి.
ఇప్పుడు డోలాలు పెట్టే కొద్దీ వస్తున్నాయి కదా అన్ని, అండ్ బాగున్నాయి చూడండి ఇట్లా ఫ్లవర్ డిజైన్స్.
ఇది కూడా యాక్చువల్గా స్టాక్ నిన్న వచ్చింది, 3 పీసెస్ ఉన్నాయి అంతే.
ఓకే, 999 అండి, 999. నెక్స్ట్ ఐటమ్, ఈ ఐటమ్ చూపించే ముందు కాస్ట్ చెప్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు, అయితే లాస్ట్ లో చెప్తాను. విచిత్ర సిల్క్ అండి. విచిత్ర సిల్క్ పైన ఈ విధంగా మనకు కట్ వర్క్ బార్డర్ తో ఈ బార్డర్ పైన అంతా కూడా మనకు థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. కంప్యూటర్ థ్రెడ్ వీవింగ్ ఏ టైప్ వస్తుందో అలా క్లియర్ కట్ గా నీట్ గా వచ్చిందండి. ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఉంది. విచిత్ర సిల్క్ సాఫ్ట్, అలాగే లైట్ క్రష్.
క్రషర్
పైగా ఇంకొకటి ఏంటంటే బేసిక్ గా ఇలాంటి వాటిపైన ఇవంతా ప్లెయిన్ వచ్చేది చూసాను. ప్లెయిన్ రాకుండా మళ్ళీ ఇలా స్టోన్ వర్క్ వచ్చింది కదా, ఇంకా కొన్ని party wear special attraction, receptions కి చాలా బాగుంటుంది.
special attraction అనమాట. చాలా బాగుంటుంది.
సో సింపుల్ ఉంటది.
సింపుల్గా బాగా కనపడాలా, హెవీగా కనిపించాలా అనే వాళ్ళకి ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి నా ఉద్దేశం అనమాట.
అవును. అండ్ నేను మార్కెట్ లో చూసిన ఈ శారీస్ ప్రైస్ 1800, 2000, 2500 అలా ఉంది. సో మన దగ్గర ఎంత ఉంది
900 రూపీస్, ఓన్లీ 900.
ఏంటి? ఓన్లీ 900 రూపీస్ లో శారీ అండి. ఒక్కసారి చూడండి, ఫ్యాబ్రిక్ కూడా సూపర్ గా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా చూడండి, లుక్ వైజ్ సో సాఫ్ట్ గా ఉంటుంది. సో పర్టికులర్ గా ఇవి జారిపోతున్నాయనో లేకపోతే లావుగున్న వాళ్ళు కట్టుకుంటే ఇంకా ఇబ్బంది ఉంటుందని అలా ఏం లేకుండా ఎవరికైనా మ్యాచ్ అయిపోతుంది. మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే ఈ బార్డర్. ఒక్కసారి చూడండి బార్డర్ ఎంత బాగా వచ్చిందో. సింగిల్ లేయర్ చూపిస్తాను మీకు. ఇలా చూడండి, ఓన్లీ 900 రూపీస్ అండి. చాలా బాగుంది శారీ ఇది. I think మీరు 2000 రూపీస్ లో చూసుంటారు నాకు తెలుసు, బట్ మన దగ్గర సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ ఓన్లీ 900 రూపాయలకి ఇస్తున్నారు. దసరా స్పెషల్ ఆఫర్ ఇది, ఎవరు మిస్ అవ్వద్దు. దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ చూడండి,
బా ఫ్లవర్స్ డిజైన్ కూడా ఇక్కడ మారింది, ఇక్కడ మారింది. ఫ్లవర్ డిజైన్ ప్రతిదానికి మారుతుంది అబ్బా, సూపర్.
కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయి అన్నమాట. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి కలర్స్ కూడా.
లావెండర్ లో రెండు వచ్చాయి. ఓకే, సూపర్ ఉన్నాయి. బ్లూ ఉంది, లావెండర్ లో ఇంకొక డిజైన్ ఉంది, డార్క్ వస్తుంది.
లావెండర్లో కొద్దిగా డార్క్ వస్తుంది. ఇవి కలర్స్ అన్నమాట.
సో ప్రజెంట్ ఈ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. సో గైస్, ఇది కూడా మనకు విచిత్ర సిల్క్ లోనే వస్తది. డిఫరెంట్ గా వెయిట్ లెస్ లో శారీ ఇదంతా కూడా. సో బొటిక్ పీసెస్ అన్ని సింపుల్ గా చాలా బా నిజంగా ఎంత ప్రిటీ ఉన్నా ఒక్కసారి మీరు చూడండి. సింపుల్ గా శారీ పళ్ళు ఇది. సో అక్కడక్కడ బుటాస్ తో ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా వెయిట్ లెస్ ఉంది. And cut border and sari part అంతా కూడా మనకు ఇలా వస్తదండి, ఇలా వస్తది. సింప్లీ సూపర్ గా ఉంది. ఇది రన్నింగ్ అండి బ్లౌజ్. ఒకవేళ మనం ఇంకా గ్రాండ్ లుక్ కావాలి అనుకుంటే సో మీకు నచ్చితే ఆపోజిట్ కాంబినేషన్ వేసారంటే మాత్రం ఇంకా బాగుంటది. అండ్ దీంట్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి, ఒకే డిజైన్ లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి శారీస్. సో ఒకే ప్రైస్ లో ఉన్నట్లు. ఇంకా ఎంత ప్రైస్ లో పెట్టారు?
ఒకటే ప్రైస్ 900, ఓన్లీ 900.
900 రూపీస్.
చూడండి ఇందులో డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట.
900 రూపీస్ లో.
కలర్స్
ఇది టిష్యూలో జిమ్మిచూ కాదు, ఇది సాఫ్ట్ ఉంది.
ఇది జిమ్మిచ్చు కాదు, ఇది జిమ్మిచ్చు వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా 900 రూపీస్.
కలర్స్ ఇవన్నీ 900 అనమాట.
ఇది కూడా
ఇది కూడా మీకు 900 రూపీస్.
జిమిచ్చునా?
జిమ్మిచ్చు.
జిమ్మిచ్చు. ఓకే, ఫుల్ ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తున్నాయి చూడండి. ఇవన్నీ 900 రూపీస్ అండి, ఓన్లీ 900 అండి.
ఓన్లీ 900.
ఖచ్చితంగా ఈ బడ్జెట్ లో మీకు దొరకవు. ఒకసారి మీరు విచారించండి. I mean మీకు తెలిసి ఉంటుంది, మీకంటే ఇంకెవరికి బాగా తెలియదు. ఎందుకంటే 4 షాపులు తిరిగి ఉంటారు, 4 ఛానల్స్ చూసుంటారు. But fabric wise good fabric లో ఉంది, తక్కువ బడ్జెట్ లో ఉంది. సో మీరైతే ఆలస్యం చేయొద్దు, వెంటనే షాప్ రావడానికి ట్రై చేయండి. ఆర్ఎల్స్ ఆన్లైన్ అయినా బుక్ చేసుకోండి. అనంతపూర్ వాళ్ళు కూడా వాళ్ళకి నియర్ బై 25 కిలోమీటర్స్ లో బత్తలపల్లి వస్తుంది కాబట్టి ఆరామ్సే రావచ్చు. ఒకవేళ మీ బిజీ షెడ్యూల్ ఉంది రాలేమనుకున్నా కూడా మీరు ఆన్లైన్ లో తెప్పించేసుకోవచ్చు. అనంతపూర్ అయినా నో ప్రాబ్లం, ఆన్లైన్ లో పంపిస్తారండి.
ఈ శారీ కూడా ఓపెన్ చేస్తాను.
అబ్బబ్బా, ఏంటిది?
డిజైనర్ శారీ ఇది. ఇది కూడా మీకు అదే ప్రైస్,
విచిత్ర సిల్క్ లో ఫుల్ కంప్లీట్ డిజైనర్ వేర్ అండి. సేమ్ ప్రైస్ వస్తుందా?
సేమ్ ప్రైజే.
అసలు ఏంటబ్బా మోసం ఇది. వర్క్ ఉన్నది ఒకే ప్రైస్, అన్ని ఒకే ప్రైస్ చేసేస్తారు మీరు పండగకి. అంటే తీసుకున్న సెలెక్షన్ చేసుకున్న వాళ్ళది పండగ అయితే ఇంకా
అంతే. ఎవరైతే ఫస్ట్ వీడియో చూసి సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళు లక్కీ పర్సన్ అనమాట.
సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళదే ఇంకా లక్ ఇంకా.
అంతే.
ఎందుకంటే మంచి మంచి డిజైనర్ వేర్ తీసేసుకోవచ్చు. వాహ్, సూపర్ ఉంది. ఓన్లీ 900 రూపీస్ అండి ఇది. ఓకే, శారీ ఎంత ఇలా ఉంటదండి. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ వస్తుంది. సో ఇలాగా సూపర్ ఉంది, 900 రూపీస్ ఓన్లీ అండి. సో మీరు వెంటనే బుక్ చేసుకున్న వెంటనే షాప్కి వచ్చినా కూడా ఇలాంటి ఏమంటారు గోల్డెన్ పీసెస్ దొరుకుతాయి. సో రండి, మంచిగా సెలెక్ట్ షాపింగ్ చేసుకోండి, బడ్జెట్ లో తీసుకెళ్ళండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, జార్జెట్ లో మనకి ఈ విధంగా హెవీగా థ్రెడ్ వర్క్ తో ఉన్న వర్క్ అండి, కట్ బార్డర్ పైన. సో ఇది కూడా మనకు రిచ్ గా ఉంటుంది, సింపుల్ గా అండ్ రిచ్ లుక్ ఉంటుంది. చూపిస్తాను ఒకటి. దీంట్లో ప్రజెంట్ మనకు పేస్టల్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, 3 కలర్స్ ఉన్నాయి. శారీ అంతా చూడండి ఇలాగా ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది చూడండి. బాబా సింప్లీ సూపర్ అసలు. బార్డర్ వచ్చేసి మన మ్యాంగో బుటా, లైక్ మ్యాంగో బుటాస్ ఎలా వస్తుంది అలా మొత్తం థ్రెడ్ వర్క్ వీవింగ్ వచ్చింది, కట్ బార్డర్. అండ్ శారీ అంతా మీకు ఇలా డైమండ్ వర్క్ తో ఫిల్ చేసేసారండి, ఇలాగా ఇలాగా ఫిల్ చేశారు. జార్జెట్ ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. అండ్ శారీ మొత్తం చూడండి ఇలాగ వస్తది. Simply super. Colour combinations కూడా డిసెంట్ కలర్స్ లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న బేబీ పింక్ కలర్, అలాగే 2 పేస్టల్ కలర్స్ లో కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను.
ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ సింపుల్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కి సింపుల్ వర్క్ వచ్చేస్తుంది. ఎంత వచ్చేది, ఎంత పెట్టారు so 900 రూపీసే.
900 only, ఓన్లీ 900.
చూడండి 2 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి ఇందులో సేమ్ ప్యాటర్న్ లో.
3
ఇప్పుడు మీరు చూస్తున్నది ఒకటి అండ్ ఈ రెండు అవైలబుల్, మొత్తం 3 కలర్స్ ఉన్నాయి. సేమ్ ఇదే ప్రైస్ లోనే ఇంకొక శారీ కూడా ఉంది. ఇది సింగిల్ ఐటమ్ ఉంది, జిమ్మిచ్చులో ఇలా ఉంది. సేమ్ ఇదే ప్రైస్ జిమ్మిచ్చు, కాకపోతే డిజిటల్ ప్రింట్ జిమ్మిచ్చు, ఓన్లీ 900 అండి. నెక్స్ట్ శారీ అండి, నాకు చాలా బాగా నచ్చిన ఐటమ్ ఇది. సో లైట్ వెయిట్, సో మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ లో మొత్తం డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ డిజైన్స్ తో. ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్ డిజిటల్ ప్రింట్ అంట. సో దీంట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ కట్ వర్క్ అని, థ్రెడ్ వర్క్ కట్ బార్డర్ వచ్చింది చూడండి. కట్ బార్డర్ బాగా ట్రెండ్ ఉంది. దాంట్లో ఇలాంటి ఫ్లోరల్స్ పైన ఈ కట్ బార్డర్ అటాచ్ చేయడం వల్ల, లైక్ ఇది తీసి మళ్ళీ అటాచ్ చేసింది కాదు, క్లాత్ లోనే ఇలా డిజైన్ చేశారనమాట. సో రన్నింగ్ లో డిజైన్ చేశారు, చాలా బాగా వచ్చింది ఇది. ఎంత పెట్టారు బ్రదర్ ప్రైస్ ఇది?
ఓన్లీ 750 అంతే.
750.
ఏంది హోల్సేల్ రేట్ అంతా?
అంతే, మన దగ్గర అంతా హోల్సేల్ ప్రైజే ఉంటుంది, సింగిల్ పీస్ అయినా కూడా.
వావ్.
బ్లౌజ్ కూడా బాగుంటుంది,
అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ తో ఇలా వచ్చారు. సో బ్లౌజ్ కూడా మంచి పన్నాతో ఉంది చూడండి ఒకసారి. ఓన్లీ 750. దీంట్లో మీకు క్యాటలాగ్ ఐటమ్ ఇది. దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి. రెగ్యులర్ గా ప్రైస్ 1200 రూపీస్, ఇప్పుడు మనకు దసరా కోసం 750కి ఇస్తున్నారు. కలర్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయి. 6 కలర్ చార్ట్ ఇది. సో వీటిలో మీకు ఏది కావాలన్నా బుక్ చేసుకోండి. సాఫ్ట్ జిమిచ్చిలో పార్టీ వేర్ ఐటమ్, కాకపోతే రెగ్యులర్ కంటే దీంట్లో కొంచెం సంథింగ్ డిఫరెంట్ ఉంది. ఒక్కసారి బార్డర్ చూడండి. ఈ బార్డర్ ఏదైతే లేస్ కట్ బార్డర్ ఇచ్చాడో ఇక్కడ మీకు కాపర్ తో వచ్చిందండి కలర్, అంటే copper and white diamond work తో వచ్చేసింది. ఇలా ఉంది. కలర్స్ కూడా డిఫరెంట్ గా వచ్చాయి, అన్ని కూడా పేస్టల్ కలర్స్, రెగ్యులర్ కాకుండా ఇంగ్లీష్ కలర్ స్టైల్లో వచ్చేసింది. బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసి ఇలా లైక్ సపరేట్ బిట్ గా ఇచ్చారనమాట.
సెల్ఫ్.
ఇవేందో ఇక్కడ చూడండి వర్క్, ఈ క్లారిటీగా వర్క్ కనిపిస్తుంది కదా మీకు. సూపర్ ఉంది వర్క్ మాత్రం, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంది. సో అయితే ఇది ఎంత బెటర్ ప్రైజెస్ అన్ని?
ఇది వచ్చేటప్పటికి 1250.
1250, 1250 రూపీస్ అండి. 1750 ప్రజెంట్ ఇచ్చే రేటు, బట్ ప్రజెంట్ దసరాకి 1250 రూపీస్, అంటే 500 rupees instant discount only Dasara వరకు, దీపావళి వరకు ఆఫర్ ఉంటుంది. స్టాక్ ఉంటే దీపావళి వరకు, లేకపోతే దసరాకి ఎండింగ్ అంతే. సో చూడండి ఇలా కేటలాగ్ లో ఉన్న కలర్స్ ఇవన్నీ చూడండి, బుక్ చేసుకోండి. 1250 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ అండి డైలీ వేర్ ఐటమ్ అండి. సో అన్ని పార్టీ వేర్ చూపించేస్తున్నాను. డైలీ వేర్ కావాలనుకున్న వాళ్ళు కూడా మనకు చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకోవచ్చు. ఈ సారీ చూడండి, కంప్లీట్ గా floral cut border artificial mirror తో హైలైట్ చేశారు. ఇలా చూడండి మొత్తం బార్డర్ అంతా ఆర్టిఫిషియల్ మిర్రర్. సో జార్జెట్ లో అండి, georgette smooth fabric to print అంతా మనకు ఫ్లోరల్ వచ్చేస్తుంది శారీ మొత్తం ఇది. సో అగైన్ దీనికి యాక్చువల్ గా ఫ్లోరల్ వేసిన ఆపోజిట్ లో బాగుంటది, కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చిందండి, ఇలా రా సిల్క్ లో వచ్చేసింది.
Raw silk
but మీరు రా సిల్క్ ఇష్టం లేదు అని అనుకున్న వాళ్ళు ఫ్లోరల్కి వెళ్ళిపోండి, బెటర్. దీనికంటే ఇంకా మంచి చాయిస్ ఉంటుంది మీకు. సో ప్రైస్ ఎంత వస్తుంది?
ఓన్లీ 450.
450 రూపీస్ ఓన్లీ అండి. సో 450 రూపీస్ ఓన్లీ. దీంట్లో మీకు యాక్చువల్లీ ఒక్కొక్క లైక్ క్యాటలాగ్ లో టూ సెట్స్ ఉన్నాయండి. మీకంటే ఎక్కువ చాయిస్ ఉంది కొనుక్కోవడానికి. 450 రూపీస్ మాత్రమే. సూపర్ కలర్ చార్ట్ ఉంది, బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. సో గైస్ ఇప్పుడు కంప్లీట్ గా పట్టు శారీస్ లో కూడా మనకు ఇమిటేషన్ లో కావాలంటే చాలా తక్కువ బడ్జెట్ లో యాక్చువల్లీ మనకు 2500 3000 రూపీస్ ఉన్న శారీస్ ఇవి ఇమిటేషన్ పట్టు. అయితే ఇప్పుడు మనకు దసరాకి 15K వస్తున్నాయండి. ఒక్కసారి 1 గ్రామ్ గోల్డ్ ఆ స్టైల్ ఆ ఇమిటేషన్ తీసుకోండి.
1 gram gold ఇది, 1 గ్రామ్ గోల్డ్ శారీస్.
మనకు ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ ఏవి ఉంటాయో సేమ్ అంతా రిప్లికేషన్స్ వచ్చేసాయి.
అదే ఉంటుంది.
సో ఒకసారి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, అంటే కలంకారీ ఉంది, ఫ్లోరల్ ఉంది, డిఫరెంట్ అయితే ఉంది. అన్ని సారీస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒకే డిజైన్ ఏ సారీలో కనిపించదు మీకు. ఒక్కసారి ఇది చూడండి, మొత్తం అంతా కూడా ఇలా పికాక్ డిజైన్స్ సూపర్ వచ్చింది. Grand rich look and border కూడా ఎక్సలెంట్ గా ఉందండి. ఈ బడ్జెట్ లో డెఫినెట్లీ మీకు వర్తబుల్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా సూపర్ ఉంటుంది. బాబా బాగున్నాయి బ్రదర్, చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది.
బ్లౌజ్ ఇది
మనం కంప్యూటర్ బాక్స్ కి అన్నిటికీ కూడా అనుకూలంగా ఉంటుంది. సో ఇట్లా పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉందండి. సో 1500 రూపీస్ అండి, స్మూత్ గా ఉంది. సో ఈ సారీస్ మనము పట్టు సారీస్ యాక్చువల్ గా మనకు అనగవు అంటాము. ఇది ఎట్లా మనం ఏం చెప్తే అలా వింటది ఆ మాట, అలా మంచి సారీస్ ఇవి. ఒక్కసారి చూడండి దీంట్లో డిజైన్స్. సో ఫ్లోరల్ వచ్చింది, అలాగే మీకు లోటస్ డిజైన్, అక్కడ మీకు కలంకారీ డిజైన్, ఫ్లవర్ డిజైన్, అక్కడ లీఫ్ డిజైన్, అటు సైడ్ చూస్తే కొంచెం గ్రేప్ స్టైల్స్ లో కొంచెం డిఫరెంట్ గా వచ్చేసింది. సో ఇక్కడంతా కూడా ఇది అగైన్ మళ్ళీ ఇక్కడ చూడండి కలంకారీ డిజైన్, ఇదంతా కూడా డాన్సింగ్ డాల్ కలంకారీ అంటాం కదా. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. వీటిలో మీరు ఏదైనా పిక్ చేసుకోండి. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే. ఈ దసరా వరకే ఈ ఆఫర్ ఉంటుందని చెప్పొచ్చు. ఆ తర్వాత మళ్ళీ రెగ్యులర్ ప్రైజెస్ అయిపోతాయి, చాలా వరకు మీరు అమౌంట్ అనేది నష్టపోతారు. సో కాబట్టి ఈలోగానే బుక్ చేసుకుంటే అండ్ వచ్చి షాప్ చేసుకుంటే కూడా మీకు బడ్జెట్ లో వస్తాయండి. 1500 రూపీస్ మాత్రమేనండి ఈ ఐటమ్. ఓకే, డిజిటల్ ప్రింట్ లో బార్డర్లెస్ శారీ అండి. సో స్మూత్ గా క్లాస్ గా చాలా బాగుంటుంది. డ్యూయల్ షేడ్ తో వస్తుంది ఈ శారీ వచ్చేటప్పటికి, బడ్జెట్ ఫ్రెండ్లీ. సో ఒకసారి చూపిస్తాను మీకు. సో దీంట్లో ఏంటంటే మనకు కలర్స్ అన్ని డ్యూయల్ షేడ్ వచ్చాయి. దట్టు కూడా షేడ్స్ అన్ని కూడా మీకు dark green, dark blue, dark ఇలా మొత్తం డార్క్ షేడ్స్ లో వచ్చాయి అనమాట. శారీ అంతా కూడా సూపర్ సూపర్ స్మూత్ గా పెద్ద పెద్ద ఫ్లోర్. బాబా ఏంటి ముద్ద బందారమా ఏంటి, చాలా బాగా ఇచ్చారు చూడండి.
డిజైన్ చాలా బాగుంది.
సో మీకు పళ్ళుకి పెద్ద పెద్ద ఫ్లవర్ వచ్చేసి శారీ అంతా కూడా మీకు ఇట్లా చూడండి, ఇట్లా తీగ వర్క్ లాగా తీగ తర్వాత మళ్ళీ ఒక మందారం పువ్వు భలే వచ్చింది అబ్బా ఇది అసలు డిజైన్. ఖచ్చితంగా మీకు మంచి అప్రిషియేషన్స్ వస్తాయండి ఈ శారీస్ తీసుకుంటే మాత్రము. సూపర్ ఉంది శారీ చూడండి ఒకసారి. ఎంత పెట్టారు బ్రదర్ ప్రైస్?
650.
650 రూపాయల? 650 రూపాయలు చూడండి. సో మీకు బ్లౌజ్ చూస్తే అబ్బా ఎంత బాగా వచ్చింది చూడండి, ఫుల్ ఇంకా ఫ్లవర్స్ తోని ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. సో శారీ వచ్చేటప్పటికి దీంట్లో అన్ని కూడా కలర్స్ ఉన్నాయి. అంటే స్లైట్ డిఫరెన్స్ అండి కలర్స్ లో. మీకు blue shade, dark purple shade, dark blue shade, అలాగే మీకు వైన్ లో కూడా డార్క్. ఒక క్యాటలాగ్ చూస్తే అర్థమైపోతుంది మీకు, ఎందుకంటే ఆ కవర్స్ లో ఉన్న క్లారిటీకి తెలియదు. ఇలా చూసి మీకు కలర్ కావాల్సిన కలర్ ని ఇట్లా టిక్ మార్క్ పెట్టి వాట్సాప్ నెంబర్ కి పంపించండి, ఈజీగా పంపించడానికి అనుకూలంగా ఉంటుంది. 650 రూపాయలు మాత్రమే. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. రేట్స్ ప్రతిదీ కూడా చాలా తక్కువలో ఇస్తున్నారు, మీరైతే మిస్ చేయొద్దు. ఇది రన్నింగ్ ఐటమే కానీ బాగా డిమాండింగ్ ఉన్న ఐటమ్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ శారీస్ ని చాలా ఇష్టపడుతున్నారు. సో తక్కువలోనే మనకు రిచ్ లుక్ ఉంటాయండి. శారీ వచ్చేసి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, ఇలా మీకు సిల్వర్ బుటాస్ తో హైలైట్ చేసేసారు. షార్ట్ పళ్ళు అండ్ పళ్ళు బుటాస్ దగ్గర కూడా మీకు స్మాల్ స్మాల్ స్టోన్స్ ఇచ్చి హైలైట్ చేశారండి. రిచ్ అయితే ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ. సో బేసిక్ గా ఇది కొత్త ఐటమ్ కాదు, కానీ డిమాండింగ్ ఉన్న ఐటమ్, అది ఒకటి గుర్తుపెట్టుకోండి.
కాదు, డిమాండింగ్ ఉన్నాయి ఇవి. కనీసం మన దగ్గర అయితే 60 పీసెస్ ఉన్నాయి.
60
అంటే ఇది ఈ డిజైన్ వేరే వస్తుంది మీకు, బూటాస్ అనేది చేంజ్ అయిపోతాయి అన్నమాట.
బుట్టా చేంజ్ అవుతుందేమో. సో పెద్ద బుట్ట, స్మాల్ బుట్ట వచ్చాయి.
ప్రతి బూటా ప్రతి డిజైన్ కూడా 10 10 పీసెస్ ఉన్నాయి.
ఓకే,
కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఐడియా కోసం మీకు చూపిస్తున్నాం అనమాట. ఈ బూటా వేరే వస్తుంది, ఈ బూటా వేరే వస్తుంది, ఇది వేరే వస్తుంది.
బార్డర్స్ కూడా మారుతున్నాయి అన్నిటికీ కూడా.
బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. పెద్ద బార్డర్ 700.
ఎంత పెట్టారు ఇప్పుడు ప్రైస్? ఓన్లీ 700 రూపాయలు, 700 రూపీస్ మాత్రమేనండి.
700.
ఒకసారి చూడండి, సో ప్రజెంట్ 4 డిజైన్స్ లో ఉన్నాయి. ఒక్క దాంట్లో మీకు 10 పైననే ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో కలర్స్ ఉన్నాయి.
ఒక్కొక్క దాంట్లో
సో కావాల్సిన వాళ్ళు ఈ ఐటమ్ ని లైక్ ఎప్పటి నుంచో వెతుకుతున్నాం, మీకు దొరకట్లేదు, అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందనో, లేకపోతే ఈ బడ్జెట్ లో దొరకట్లేదనో, బట్ ఈ కలర్ దొరకట్లేదు అని అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా అది ఒక ఆప్షన్. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, మీరు కలర్స్ కావాలంటే అడగండి, పంపిస్తాం. బడ్జెట్ బెనారసి అండి ఇవి. సో బడ్జెట్ పద్మనాభం లాగా మీరు బడ్జెట్ సయ్యద్ మహబూల్స్ అని పెట్టుకోండి షాప్ పేరు కూడా. సో ఇక్కడ చూడండి, బెనారసీలో మనకి ఈ విధంగా విత్ గ్రాండ్ లేస్ వర్క్ వచ్చేసింది అండి. లేస్ పైన కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చేసింది. మొత్తం ఇక్కడ వీవింగ్, గోల్డ్ వీవింగ్ తో ఇలా మీనాకరీ వర్క్ వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది చూడండి. చూడండి, బార్డర్ రావడం వల్ల ఇలా హైలైట్ గా ఉంది. కాంబినేషన్ ఆపోజిట్ బార్డర్ తీసుకొచ్చేస్తారు. ఇలా ఉంటదండి కంప్లీట్ గా పార్టీ వేరు. దీనికి ఏంటంటే హాఫ్ పట్టు పైన ఇలా వర్క్ వేయించేసారండి మొత్తం అంతా కూడా మగ్గం స్టైల్ వర్క్. ఎంత పెట్టారు బ్రదర్ ప్రైజెస్ ఇవన్నీ?
1300 అంతే.
1300 అంతే. దీంట్లో కలర్స్ అయితే హైలైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్ చాలా బాగున్నాయి.
పర్పుల్ కి ఎల్లో ఇచ్చారు, మనకి ఇక్కడ ఎల్లో కి వైన్ ఇచ్చాడు, డార్క్ వైన్ ఇచ్చాడు. అండ్ స్లైట్ స్కై బ్లూ కి మనకి ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు. ప్రజెంట్ ఎన్ని 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్స్
సో ఇప్పుడు 3 చూసారు, ఇది లాస్ట్ కలర్. సో ఈ బేబీ పింక్ కి మళ్ళీ again dark wine colour shade ఇచ్చాడు అనమాట. నీ ఆపోజిట్ లో ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే. సో ఈ 4 ఉన్నాయి ప్రజెంట్, బుక్ చేసేసుకోండి వెంటనే. నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఏంటిది జారిపోతాం ఇది క్లాత్ ఇంత సాఫ్ట్ గా, ఫ్యాన్సీ ఐటమ్ అండి. కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్. బార్డర్ వచ్చేటప్పటికి మనకు బెనారసీ బార్డర్ కానీ రిచ్ బార్డర్ ఎలా వస్తుందో అలా వచ్చేసింది. ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది వచ్చేసి. సారీ కొద్దిగా ఏమంటారు నైస్ గా ఉంది ఫ్యాబ్రిక్, ఇలా ఉండాలి. సో మొత్తం ఇలా ఉంటది, కొంచెం రా సిల్క్ టైప్ లో వస్తుంది కదా, రా సిల్క్ టైప్ లో వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ ఇది.
రా సిల్క్ టైప్ వస్తుంది.
ఎంత బెటర్ ప్రైస్ ఇది?
700 ఓన్లీ 700.
ఓన్లీ 700 రూపాయలు. ఈ డిజైన్ బాగుంది, డిజిటల్ ప్రింట్ డిజైన్ చాలా బాగా వచ్చింది. దీంట్లో మీకు యాక్చువల్ గా ఇలా డిజైన్స్ కాకుండా మీకు లైక్ చూడండి different different colour combinations, opposite borders ఉన్నాయి. ఓన్లీ 700 రూపీస్ అండి, 700 రూపీస్ మాత్రమే.
ఇది వచ్చేటప్పటికి మీకు కొంగు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది, కట్ చేసి వచ్చేస్తుంది
బ్లౌజ్ కట్ చేసి ఇచ్చేసాడు వాడు పాపం. ఓకే,
చూడండి.
సేమ్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు మళ్ళీ బ్లౌజ్ కూడా. ఓకే, కలర్స్ చూడండి ఒకసారి. ఓన్లీ 700 రూపాయలు మాత్రమే. హెవీ శారీ అండి, జిమిచ్చిలోనే సిల్వర్ వీవింగ్ అండి. సో కట్ బార్డర్ అగైన్ ఇది కూడా బార్డర్, కట్ బార్డర్ అయినప్పటికీ కూడా మళ్ళీ సిల్వర్ వీవింగ్ తో హైలైట్ చేశారు. శారీ అంతా కూడా ఇలా మొత్తం ఇట్లా చూడండి, ఇట్లా వర్క్ అయితే వచ్చేస్తుంది. హెవీ ఐటమ్ ఇది. సో చూడండి మొత్తం ఇలా చూడండి, జిమిచ్చు ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది, heavy work. So heavy work రావడంలో కొద్దిగా ఆ వర్క్ అనేది వెయిట్ తెలుస్తుంది మీకు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా నెక్ దగ్గర ఇలా వర్క్ ఇచ్చాడు, ఇలా అండి, ఇలా వర్క్ వచ్చేస్తుంది.
సో ఎంత పెట్టారు బ్రదర్ ఇది?
ఇది వచ్చేటప్పటికి 1150 వస్తుంది.
1150. దీంట్లో మీకు కలర్స్ ఉన్నాయి చూడండి, అన్ని కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ప్రతి దానిపైన కూడా మీకు సిల్వర్ తో థ్రెడ్ వీవింగ్ ఇచ్చాడు. 1150 రూపీస్ మాత్రమే. గ్రాండ్ ఇలాంటివి కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేయండి. ప్రజెంట్ ఉన్నవి 6 ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ అంటే సిల్క్ శారీ అండి. మన బెనారసీ లుక్ ఆ టైప్ లో కనిపిస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ సిల్క్ ఇది. సో ఇక్కడ చూస్తే స్మాల్ బార్డర్ తో హైలైట్ చేశారండి. అండ్ దీంట్లో ఏంటంటే మీకు ఈ జెరీ లైన్స్ కానీ థ్రెడ్ అనేది ఎక్కువ రావడం వల్ల కొద్దిగా వెయిట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఫుల్ జెరీ లైన్స్ ఉన్నాయి కాబట్టి అంతా కూడా. సో శారీ అంతా ఇదే వీవింగ్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఆపోజిట్ లో చాలా డిఫరెంట్ వచ్చారు బ్లౌజ్. అసలు ఇంత దానికి లైక్ ఈ టైప్ ఆఫ్ దానికి ఇలాంటి బ్లౌజ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. చూడండి, డిఫరెంట్ గా స్మాల్ స్మాల్ బుటాతో హైలైట్ చేసేసారండి. రిచ్ లుక్ తో ఉన్న పళ్ళు అండి. పళ్ళు కూడా మీకు చూపిస్తాను, ఇలా చూడండి, రిచ్ లుక్ తో ఉంది ఇలా. సో దీంట్లో కలర్స్ కూడా మనకు 6 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ప్రజెంట్ ఇది డార్క్ గ్రే నా బ్లాక్ అర్థం కావట్లేదు, Dark grey కదా.
Dark grey.
ఎంత పడింది బ్రదర్ కాస్ట్ ఇది?
950 రూపీస్.
950 రూపీస్ మాత్రమే. ప్రతిదీ కూడా నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నది 40% డిస్కౌంట్ తీసి నేను చెప్తున్నాను. 950లో వస్తుంది ఈ సారీ. సో దీంట్లో కలర్స్ ఒకసారి చూడండి, ఆల్మోస్ట్ అన్ని మీకు బ్రైట్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీవింగ్ కూడా మీకు గోల్డ్ సిల్వర్ గోల్డ్ సిల్వర్ రావడం వల్ల కొంచెం బాగా కనిపిస్తుంది అనమాట, డిఫరెంట్ గా కనిపిస్తుంది. సో 950 మాత్రమే. నెక్స్ట్ అండి రెగ్యులర్ ఐటమ్ అండి ఇది, కాకపోతే బాగా డిమాండింగ్ ఉంది ఇది కూడా. ఎందుకంటే పెట్టుబడులకు కానీ తక్కువ బడ్జెట్ లో గ్రాండ్ లుక్ సారీస్ కావాలనుకున్నప్పుడు ఇలాంటి సారీస్ ఎక్కువ మంది అడుగుతుంటారు. ఇవి మనకు ఆఫర్ లో ఉన్నాయి. 1400కి 2 సారీస్ అండి. 1400కి 2 సారీస్ కంప్లీట్ గా ఇలా గ్రాండ్ గా టిష్యూ ఐటమ్ ఇదంతా కూడా టిష్యూ ఐటమ్ విత్ వీవింగ్ ఇలా వస్తుంది. బార్డర్ కూడా రెగ్యులర్ గా కాకుండా కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్ డిఫరెంట్ గా ఇచ్చాడు. ఓన్లీ 700 రూపాయలు ఒకటి, అంటే 1400కి 2 సారీస్. ఒక్కసారి చూడండి కలర్స్ దీంట్లో ఇలా అవైలబిలిటీలో ఉన్నాయి. సో అన్ని కూడా రిచ్ కలర్స్ ఉన్నాయి. అండ్ ఆపోజిట్ మంచి రెడ్ బార్డర్ తో, అలాగే బార్డర్ కూడా మంచి లెంతీగా వచ్చేసింది. 14కి 2 అండి ఐటమ్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ అండి జార్జెట్ బెనారసి ఐటమ్ అండి ఇది. సో రిచ్ పళ్ళు చూడండి, మొత్తం మీనాకారి పళ్ళు వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా డిఫరెంట్ గా వచ్చేసింది. పళ్ళు కూడా బ్లౌజ్ మనకి అగైన్ కాంట్రాస్ట్ వచ్చేసి బుటాస్ ఇచ్చి హైలైట్ చేసేసారు. మొత్తం వీవింగ్ ఐటమ్ అండి. థ్రెడ్ చూడండి, ఆపోజిట్ లో అంతా థ్రెడ్ తో చేసింది ఇదంతా కూడా. సో ఈ 2 షేడ్స్ డై అండ్ 2 షేడ్స్ అంటే బార్డర్ ఐటమ్ మాత్రం మనకు ఆపోజిట్ షేడ్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది కంప్లీట్ గా. అండ్ ఇది మార్కెట్ లో 2000 2500 రూపీస్ అమ్ముతున్నారంట బ్రదర్ చెప్తున్నాడు. బట్ మీరు ఎంతకి ఇస్తున్నారు?
1000 రూపీస్.
1000 రూపీస్ అండి. 1000 రూపీస్కి ఇస్తున్నారండి. నిజంగా ఈ ఛాలెంజింగ్ ప్రైస్ అని చెప్పొచ్చు. అయితే ఈ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గా బాగుంది, జరీ కూడా మంచి క్వాలిటీతోనే యూజ్ చేశారు. శారీ మొత్తం చూడండి ఇలా ఉంటది, ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఒకసారి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి. దీనిలో మనకు ప్రజెంట్ 5 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఒకటి, అలాగే ఇక్కడ చూస్తున్న మీరు చూడండి, మంచి ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్, బ్లూ కి పింక్ కాంబినేషన్, అండ్ ఇక్కడ మస్టర్డ్ ఎల్లోకి వైన్ కాంబినేషన్, పింక్ కి డార్క్ బ్లూ షేడ్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఓన్లీ 1000 రూపీస్ అండి. నెక్స్ట్ సారీ అండి, సిల్వర్ వ్యాలీ అంటే ఈ శారీ పేరు. ఎందుకంటే కంప్లీట్ గా మనకు సిల్వర్ తో నింపేస్తారు, సిల్వర్ వీవింగ్ తో నింపేశారు శారీ అంతా. స్మూత్ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా సిల్వర్ వీవింగ్ వచ్చేసింది కంప్లీట్ గా. బార్డర్ కానివ్వండి, ఈవెన్ దో ఫ్లోరల్ వచ్చినప్పటికీ ఫ్లోరల్స్ పైన కూడా మనకు సిల్వర్ లైన్స్ తో హైలైట్ చేశారండి. సాఫ్ట్ గా రెగ్యులర్ బేసిస్ కి చిన్న చిన్న అవుట్ గోయింగ్ అలా వెళ్తుంటాం కదా, అలాంటి టైంలో చాలా బాగుంటది. స్మూత్ ఉంది ఇది. సో ఎవరైనా కట్టచ్చు. So weightless sari, smooth fabric. ఇలా చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది చూడండి ఒకసారి. వావ్, సూపర్ ఉందండి. సో చాలా చాలా కంఫర్ట్ గా ఉంది, స్మూత్ ఫ్యాబ్రిక్. సో ప్రైస్ కూడా మీకు క్లాత్ ఎంత కంఫర్ట్ గా సుఖంగా ఉంటుందో ప్రైస్ కూడా అంతే కంఫర్ట్ గా ఉంటుంది.
అవును.
సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చేసారు కంప్లీట్ గా ఫ్లోరల్స్ పైన. అండ్ మనకు హ్యాండ్స్ కి ఇలా వీవింగ్ బార్డర్ ఇచ్చాడు. ఎంత పెట్టారు బ్రదర్?
800 అండి.
800 rupees, only 800 rupees అండి. So super fine quality. So colours చూడండి ఒకసారి, ఆపోజిట్ బార్డర్ కాంబినేషన్స్ తో ఇలా వచ్చేసాయి. సో వీటిలో మీరు ఏదైనా తీసుకోండి, 800 రూపీస్ మాత్రమేనండి. పౌచ్ ప్యాకింగ్ తో చాలా గ్రాండ్ గా రిచ్ లుక్ తో వచ్చేసింది. ఇవన్నీ కూడా డైలీ వేర్ బండిల్స్ అండి మొత్తం అంతా కూడా. సో స్టార్టింగ్ ఎంత మన దగ్గర డైలీ వేర్?
250 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
250 రూపీస్ నుంచి. 250 అంటే ఇప్పుడు యాక్చువల్ గా మనము దీనికంటే కూడా ఇంకా తక్కువలో దొరుకుతున్నాయి మార్కెట్ లో, దొరుకుతాయి ఇంకా.
200 కూడా దొరుకుతాయి.
కాకపోతే అవి ఏంటంటే క్లాత్ వరస్ట్ వస్తుంది, ఒక రెండు వాషులకై వెళ్ళిపోతుంది. అండ్ మీకు పన్నా కూడా చాలా తక్కువ వస్తుంది. సో ఇక్కడ ఫ్యాబ్రిక్ ఇలా చూడండి మీరు, ఇట్లా ఇట్లా అంటుంటే తెలుస్తుంది, సాఫ్ట్ గా చాలా మంచి క్వాలిటీ ఇచ్చాడు. సో ఇదే ఐటమ్ మనకు మార్కెట్ లో 300 రూపీస్, 350 రూపీస్ అలా ఉంటుంది. సో ఇలా మన దగ్గర వచ్చేటప్పటికి 250 నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతాయి డైలీ వేర్ ఐటమ్స్ లో. ఇవన్నీ కూడా డిజైన్స్, ఫ్లోరల్స్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఇలా కొంచెం షైనీగా వచ్చింది.
ఇది వచ్చేప్పుడు 300.
ఇది 300 రూపీస్ అండి. షిమ్మర్ తో లైన్స్ వస్తాయి, 300 రూపీస్ వస్తుంది. సో డైలీ వేర్ ఐటమ్ అంతా మనకు 250, 300 రూపీస్ లో ఇలా రిచ్ లుక్ తో అన్ని కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో వచ్చేస్తాయండి. బేసిక్ గా డైలీ వేర్ బేసిస్ లో వర్కింగ్ ఉమెన్స్ ఈ బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు ఎన్నైనా బుక్ చేసుకోండి, చాలా స్టాక్ అయితే ఉంది. సో ఇదండి ఇవాళ మా వీడియో సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ నుంచి. సారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఈవెన్ దో జిమ్మీ చూప్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి సో డైలీ వేర్ ఫ్యాబ్రిక్ వరకు. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే విచిత్ర సిల్క్ లో చాలా తక్కువలో ఇచ్చారు.
అవును.
బెనారసి లాస్ట్ చూస్తున్న 1000 రూపీస్ కూడా అది చాలా బడ్జెట్ అనిపించింది. So and one more thing ఏంటంటే పట్టులో కూడా ఇమిటేషన్ పట్టులో అవి యాక్చువల్లీ 3000 రూపీస్ సారీస్, సో 15కి ఇస్తున్నారు.
అవునవును.
సో దాంట్లో ప్రింట్స్ బాగున్నాయి, కలంకారీ ప్రింట్ అలాగే మీకు ఫ్లోరల్ ప్రింట్స్ లో చాలా మంచిగా వచ్చాయి. సో అన్ని బాగున్నాయి. సో మీకు నచ్చినది కలర్ కాంబినేషన్ సెట్, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఉన్నా లేకపోతే ఆర్ఎల్స్ బడ్జెట్ మీకు బాగా చాలా తక్కువ ఉందబ్బా, ఇది వెంటనే కొనాలి, దీన్ని బయట మనకు మళ్ళీ దొరకదు అని ఖచ్చితంగా అనిపిస్తే మాత్రం లేట్ చేయొద్దు, వెంటనే కొనండి. ఖచ్చితంగా మీకు అనిపిస్తుంది, వెంటనే కొనేసేయండి. షాప్కి వచ్చి రావాలంటే బత్తలపల్లి అండి. బత్తలపల్లిలో మనకు బస్ స్టాప్ దిగిన తర్వాత పులివెందులకు వెళ్ళే దారిలో వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకు సయ్యద్ మెహబూబ్ టెక్స్టైల్స్ అని ఉంటుంది. కంప్లీట్ గా ఫ్యామిలీ షాపింగ్ టైప్ అన్నమాట. Men's wear, kids wear, ladies wear everything ఉంటాయి. కుర్తీస్, లెగిన్స్, ఇంకా ఇది దొరకదు అని లేదు.
ఆఖరికి ఇన్నర్ యాక్సెసరీస్ దగ్గర నుంచి అన్ని దొరుకుతాయండి. కంప్లీట్ గా ఫ్యామిలీతో వచ్చి షాపింగ్ చేసుకోవడానికి బడ్జెట్ లో మీకు best option Bathalapalli near by ఉన్న వాళ్ళకి. ఆర్ ఎల్స్ మీకు ఈ బడ్జెట్ లో మనకు మా సిటీస్ దొరకట్లేదు, మా ఏరియాలో దీనికంటే ఎక్కువగా ఉంది అని అనిపించినా కూడా వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే విత్ ఇన్ 2 to 3 days లో మీకు ఆన్లైన్ లో కొరియర్ పంపించేస్తారు. కాబట్టి ఈజీగా మీ ఇంటి వరకు, లైక్ ఈరోజు ఆర్డర్ పెట్టేసి మీ వరకు మీరు చూసుకుంటే ఆటోమేటిక్ గా కొరియర్ వచ్చేస్తుంది. సో అలా ట్రస్టబుల్ గా బిజినెస్ చేస్తున్నారు, తక్కువ మార్జిన్ పెట్టుకొని మంచి సర్వీస్ ఇస్తున్నారు. యూటిలైజ్ చేసుకోండి. ఇదండి ఇవాళ మా వీడియో. గట్టిగా ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye guys.